వచ్చి గాజు బాటిల్ అండి. ఈరోజు నేను మనీ ప్లాంట్ అయితే ఆ బొట్టలో పెట్టుకుంటున్నానండి. ఇది పాప డ్రెస్ అండి, పాతదైపోతే పీకి దీనికి స్టిక్ చేస్తున్నాను.
రాసుకోలేదులే కానీ నేను పెట్టిన అన్ని ర్యాండమ్ ఆప్షన్స్ నాకు గుర్తుంది.
కొంచెం షోగా ఉంటుందని అలా స్టిక్ చేస్తున్నానండి.
అయ్యి అయ్యి మళ్ళీ వాడు ఆల్రెడీ సీన్స్ నెట్లో మీరు పెట్టిన ఆప్షన్స్ పెట్టండి, దాని కీ ఇస్తాం 20 రూపాయలు అని ఇచ్చాడు కదా స్టార్టింగ్ కదా.
దాంట్లో వాటర్ పోసేసుకున్నాను. చిన్నది మొక్క అండి, చాలా చిన్నది తీసుకొచ్చి పెడితే ఆ వాటర్లో 3 డేస్కి 3 డేస్కి వాటర్ మారుస్తూ ఉండాలండి.
అప్పుడు చూసుకున్నా. సరే ఎంత డిసెంబర్ పెట్టడం వేస్ట్ అని అడగదు.
రూట్స్ అనేవి ఏర్పడతాయండి, కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుంది అది డే బై డే.
అవునా?
డే 1కే రూట్స్ వస్తాయండి దీంట్లో. నెక్స్ట్ ఈ మనీ ప్లాంట్ అనేది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అని అందరూ అంటూ ఉంటారండి, చాలా మంచిది అని. అది ఏంటి అని అంటే మనీ ప్లాంట్ ఒకటి, అలోవెరా ప్లాంట్ ఒకటి, ఈ రెండు కూడా ఆక్సిజన్ని ఎక్కువగా రిలీజ్ చేస్తూ ఉంటాయండి.
నేను చూసి పంపుతాను, ఓకేనా? ఆ,
అది ఆ గాలి పీల్చడం వల్ల మనకి ఆరోగ్యంగా ఉంటామని, అది లోపల ఇంట్లో పెట్టుకుంటే మంచిదని అందరూ అంటూ ఉంటారండి.
సరే, మీకు చెక్ చేసి చెప్తాను. మంది రాసింది డిసెంబర్ 25 కదా. ఉమ్, సరే.
ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదు కదండి. అందుకే మనీ ప్లాంట్ పెట్టుకుంటే ఐశ్వర్యం ఉంటుందని అంటూ ఉంటారు. అదేనండి రీజన్ ఏంటంటే ఆక్సిజన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అందుకే కిచెన్లోనూ నెక్స్ట్ బెడ్రూమ్లోనూ పెట్టుకుంటూ ఉంటారు. మీరు కూడా అందరూ పెట్టుకోండి, చాలా మంచిదండి ఆ గాలి పీల్చటము. నెక్స్ట్ లంచ్కి ప్రిపేర్ చేస్తున్నానండి.